తుఫాన్ కారణంగా కావలి నియోజకవర్గంలో విస్తారంగా వర్షాలు కురవటం, చెరువులన్నీ కూడా పూర్తిగా నిండినందువల్ల ఈ రోజున చెరువుల్లో నుంచి నీళ్లు పోయే క్రమంలో కొన్ని ప్రాంతాలు కూడా మునకకి గురైనటువంటి పరిస్థితులు ఈ రోజున కావలి నియోజకవర్గంలో చూస్తున్నాం. ముఖ్యంగా కావలి మున్సిపల్ పరిధిలో ఆరు సెంటర్లలో ఈరోజు పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేసి ఎవరైతే లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా ఈ పునరావాస కేంద్రాలకు తీసుకొచ్చి వాళ్ళకి ఆహారతో పాటు అన్ని మంచినీటి సౌకర్యాలు, అన్ని ఒక సౌకర్యాలను ఏర్పాటు చేస్తూ ఏ ఒక్క ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ జరగకుండా ఈ రోజున కావలి మున్సిపాలిటీ అధికారుల పర్యవేక్షణలోను, పోలీసు రెవెన్యూ అధికారుల పర్యవేక్షణలో, అదేవిధంగా తెలుగుదేశం, బీజేపీ, జనసేనకు సంబంధించిన కార్యకర్తలు అందరూ కూడా బాధ్యతగా తీసుకుని వీళ్ళు ఈరోజు వాళ్ళ ఇళ్లను కూడా వదిలేసి ఈ రోజున పునరావాస కేంద్రాల్లో వాళ్ళకి ఆహారం అందించే క్రమంలో అందరూ కూడా పనిచేస్తున్నందుకు కావలి నియోజకవర్గ అధికారులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. విపత్తులు ఎదురైనప్పుడే మనం మనందరం కూడా మనోధైర్యంతో ఉండాలి. విపత్తులు ఎదుర్కొనేటువంటి ఆత్మస్థైర్యాన్ని పెంచుకునే విధంగా కార్యకర్తలు పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళందరూ కూడా వాళ్ళ సొంత స్థలాలను వదులుకుని పునరావాస కేంద్రాలకు వచ్చినప్పుడు వాళ్ళలో తెలియనటువంటి అభద్రత, భయము అన్నీ కూడా ఏర్పడే టైంలో మన అందరం కూడా వాళ్ళకి మనోధైర్యాన్ని ఇచ్చి తప్పకుండా మన అందరం కూడా ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉందనే విషయాన్ని కూడా కార్యకర్తలు గుర్తించినందుకు కార్యకర్తలకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒకవైపున ప్రభుత్వ యంత్రాంగం, రెండో వైపున కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు కావాలని పహరా కాస్తున్నారు. ఎక్కడ కూడా ఏ చింత అవాంఛనీయ సంఘటన జరగకుండా కూడా ఈరోజు పోలీస్ యంత్రాంగం కూడా అప్రమత్తమై పనిచేస్తుంది. శానిటేషన్ సిబ్బంది ఎక్కడికక్కడ వాటర్ తరలించేటువంటి క్రమంలో ఎక్కడికక్కడ వాటర్ని కూడా తరలిస్తూ శానిటేషన్లో ఎక్కడ కూడా ఇబ్బందులు రాకుండా, ఎక్కడైనా చెట్లు కూలిపోతే వాటిని కూడా ఇమీడియట్లీ రెస్టోర్ చేస్తున్నందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈరోజు ఇరిగేషన్ అధికారులు చెరువుకు సంబంధించిన వాటర్ యూజర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ని పక్కన పెట్టుకొని, రైతులందరినీ పక్కన పెట్టుకుని చెరువులు ఎక్కడైనా డ్యామేజ్ జరగకుండా చూసుకుంటున్నారు. అదేవిధంగా ఈ సందర్భంగా ఇరిగేషన్ అధికారులు కూడా మేము కూడా తెలియజేస్తున్నాం, సర్ప్లస్ కోర్సు సర్ప్లస్ వేరు నుంచి వాటర్ ఎక్కువ పోని పరిస్థితుల్లో తూములన్నీ కూడా ఎత్తేయండి. వాటర్ కూడా సెవెంటీ పర్సెంట్ వాటర్ మాత్రమే ట్యాంకుల్లో ఉండేటట్టుగా, మిగతా వాటర్ అంతా కూడా బయటికి వెళ్ళిపోయేటట్టు, ఇంకా కూడా మనకి మాన్సూన్స్ కానీ ఇతర సైక్లోన్లు కూడా వచ్చినప్పుడు చెరువులు ఉండేదానికి అవకాశం ఉంది. అదేవిధంగా సోమశిల వాటర్ కూడా పుష్కలంగా ఉంది కాబట్టి రైతాంగానికి నీళ్లు అందించే దాంట్లో ఎటువంటి ఇబ్బందులు రావు. కాబట్టి చెరువులు తెగకుండా చూడాల్సినటువంటి బాధ్యతలో భాగంగా ఈరోజు ఇరిగేషన్ అధికారులు కూడా అందరూ కూడా పర్యవేక్షిస్తున్నారు. అదేవిధంగా ఆర్అండ్బి కానీ పంచాయతీరాజ్ కానీ అన్ని డిపార్ట్మెంట్ల వారు ఎవరెవరి పరిధిలో వాళ్ళు రోడ్లను డ్యామేజ్ కాకుండా చూసుకోవటంలో కానీ అన్ని రకాలుగా ఈరోజు ప్రభుత్వ యంత్రాంగం నిజంగా ప్రజల కోసం పనిచేస్తుంది. అదేవిధంగా అమరావతిలో ఉన్నటువంటి సెక్రటరియట్లో మా నాయకుడైనటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు గారి నాయకత్వం, అదేవిధంగా లోకేష్ బాబు గారి పర్యవేక్షణలో ఈరోజు నిరంతరం కూడా మమ్మల్ని ఎమ్మెల్యేలని ప్రజలతో ఉండమని, ప్రజలతో కలుస్తూ ఎక్కడ సమస్యలు ఉంటే అక్కడ పరిష్కరించేదానికి మీరు డెసిషన్ తీసుకోండి అని చెప్పి మాకు అన్నీ కూడా భరోసా ఇచ్చి, ధైర్యాన్ని ఇచ్చి ఈరోజు అందరినీ కూడా మమ్మల్ని ఎమ్మెల్యేలని ఏ ఏ నియోజకవర్గ ప్రాంతాల్లో ఉండే విధంగా ఈరోజు వారు కూడా డైరెక్షన్ ఇస్తున్నారు. గంట గంటకి ఎక్కడైతే వాతావరణం ఎలా ఉండబోతుంది, తుఫాన్ ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని కూడా ఈ రోజున పర్యావరణం సంబంధించినటువంటి విషయాల్లో కూడా వాళ్ళు తెలియజేస్తూ ఏ ప్రాంతంలో విస్తారంగా వర్షాలు వస్తాయి, ఆ ప్రాంతాన్ని ఎలా కాపాడుకోవాలనే విషయాన్ని కూడా ప్రభుత్వం ఈరోజు ప్రజలకు చేరవేస్తుంది. ప్రభుత్వం ఈరోజు ప్రజల కోసం, ప్రజల అభ్యున్నతి కోసం నిరంతరం కూడా ఏ ఒక్క ప్రాణ నష్టం కానీ, ఆస్తి నష్టం కానీ, ఎటువంటి నష్టం జరగకుండా ఉండే విధంగా ఈరోజు ప్రభుత్వం తీసుకుంటుంది. ఆ ప్రభుత్వ యంత్రాంగం కూడా ఈరోజు నిరంతరం కూడా ప్రజలను కాపాడుకుంటుందని, ముఖ్యంగా కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగం, మున్సిపల్ యంత్రాంగం, అన్ని రకాల సంబంధించిన ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారు ఈరోజు నిద్రాహారాలు మారి డ్యూటీలు వేసుకొని వాళ్ళు ఈరోజు రోజుకి ఇరవై గంటల పాటు ఈరోజు నిరంతరం కూడా కావాలని రక్షించుకునే దానికి ఈరోజు వాళ్ళు చేస్తున్నందుకు వారందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా. Thank you. కొంతమంది ఒకసారి పోయిరండి, నేను కూడా అటు చూసుకొని వస్తాను. ఏంటి పురంగుంట కాలువ శివలపాడు పోయిందా? ఏమ్మా ఎక్కడ చెర్ల సంఘమేనా? అందరు చెర్ల సంఘం అదేలే. తిను తిను తినండి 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 తినండి. ఏమ్మా వంద కారణాలు వస్తాయి. భర్త చచ్చి భర్త చనిపోయాడంటే వీడియో కింద ఊహిస్తూ కూడా చూడరు. పది సంవత్సరాలు అవుతుంది సార్. ఇన్ని రోజుల నుంచి పెట్టిలా. చూస్తాను, నీకు వయసు పెద్దది, చూద్దాము. ముందు పెన్షన్ పెట్టిస్తా, కొత్త పెన్షన్లు వస్తాయి ఈ వచ్చే నెలలో, అట్లా పెట్టిస్తాను. ఇది కొంచెం చూడండి.